ఆన్ చేసి
ఇడిగిరా. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కన్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది నిజంగా. ఈరోజు నీళ్ళు రాలే, పైన ట్యాంకీకి ఎక్కువ నీళ్ళు వచ్చినా కూడా మార్నింగ్ సిక్స్కే ఆరుకేస్తేనే ఎక్కుతాయి అనమాట. మిగతా అది ఎప్పుడు వేసినా ఎక్కువ నీళ్ళు. ఇప్పుడు మేము ఈ పైన కాక ఆ పైన బిందెలతో మోసినాం అనమాట ట్యాంకీకి.
ఇట్లా మా బాబాయ్ పడతాడు.
ఇట్రా నువ్వు ఇటుకిరా, వాళ్ళు వాళ్ళు మన వెనకలు ఉంటే పడరు, కెమెరా వెనకలు ఉంటే. ఉండింది
యాక్షన్.
పైపు లెవెల్కి వస్తుంది, మళ్ళీ ఎక్కువ వచ్చి కిందికి వస్తుంది.
వద్దులే. కాదు చిల్లర ఉందా? ఒక అరవై అరవై
యాభై ఇంత కొంచెం కిందికి పంపిస్తుంది.
అది యాసిడ్ తెచ్చి వాష్రూమ్ అన్నా కడుగుదామని నీట్గా కడిగి పడతా.
లైజాల్ వేసి కడుగు.
ఏడుంది లైజాల్?
వేపాకు
అదే
హార్పిక్ లేదా?
ఆరు పిక్కులు గీరు పిక్కులు ఉండని డబ్బా.
వచ్చినా ఏయ్
పక్కన
చిల్లర ఉంది ఒక ఇరవై ఎంత? యాభైయా? నలభై నలభై అంటే
సరేలే,
నీకు ఏదో డిస్కౌంట్
ఇవి దింప ఇంకా దింపుతా ఈ బిందెలు తినను
బాత్రూమ్ కడగ
చాలు.
కట్ చేయాలమ్మా?
కడుగుతాలే, నేను కడుగుతాలే బాత్రూమ్.
కట్ చేయాలా?
కట్ చేయదు లేకపోతే కొంచెం పని కసాలుగా ఉందన్నమాట. చాలు ఇంకా
అయిపోలేదు.
ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక చిన్న చిన్న అట్లా క్లిప్పులు క్లిప్పులు చేసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? యాసిడ్కి బొక్క వేయడానికి నా తిప్పలు చూడండి. ఇప్పుడు దీంట్లో అగ్గిలు పెట్టి దీన్ని కాల్చాలన్నమాట.
లోపల తెచ్చుకుంటుంది. ఆ సైడ్ కూడా అనుకుంటున్నా. ఫ్యాన్ ఎందుకు ఈ చూడు ఈడ ఈడ.
పైనుంచి నీళ్ళు, ఆ పైకి నీళ్ళు మోసాల గల ఐబికి పట్టాల గల నాకు యాసిడ్కి వచ్చింది. పక్కవా పక్కవా
దేనికి
కడగనీకి చేతులు.
దేనికి?
అబ్బా నీళ్ళలో పడిపోయాంత.
పక్క పడిందిలే, పడిందిలే పక్క. లే చెప్తా, తగలాకండి, దబ్బనం కాలుతుంది.
సూపర్
అబ్బా తగలాకండి, మళ్ళీ తగలండి. వాష్రూమ్ కడగాలి.
బాబాయ్ పక్కావు
వరకేది
పెళ్ళైతే ఎక్కడ ఉన్నది?
అది కడుగుతా. ఇప్పుడు ఏం కడుగుతలేదేమి?
అది కడగని చూసుకుంటారా?
కడిగితే నీళ్ళు పట్టచ్చు. కట్ చేసి ఆపి.
ఇక్కడ చిన్నగా బ్రష్తో
నేను వ్యాక్యూమ్ క్లీనర్ ఆర్డర్ పెడతానంటే మీ అన్న మూడు వందలు పెడితే వచ్చాడంటే నీ కాడ ఉంటే పెట్టుకోనే.
ఇదో.
నీళ్ళు వస్తున్నాయి.
నో బాబాయ్, బాబాయ్ నేను పైకి పోయి
యాసిడ్ జూ అనేది యాసిడ్. పైపు కూడా ఎక్కట్లే.
బాబాయ్ పైకి పోయి పెయింట్ బ్రష్ తాని ఉంటే వచ్చింది బాబాయ్ డస్ట్ అంతా. మళ్ళీ పెయింట్ బ్రష్ తెచ్చి అంటా పిన్ని.
ఈ సైడ్ నువ్వు ఇట్లా క్లాత్ ఇది
దుబ్బు దుబ్బు
నువ్వు పక్కకు రాసిన
ఈ నీళ్ళని ఇట్లా దుబ్బేసి అంటున్నా, అట్లా తక్కువ లేకుండా.
దుబ్బు నాన్న అర్మాను పో. మా అర్మాన్ గడు కూడా పోతున్నాయి. మా అర్మాన్ గడు కూడా పనిచేస్తున్నాడు ఈరోజు.
ఒరే అట్ట కాదురా, చూడు ఇట్ట పరక ఎట్ట పట్టుకోవాలి, ఇట్ట పట్టుకొని అట్లా రా. తాయ్ పా పా.
నేను దొబ్బుతాలే ఉండండి.
ఏమద్దులే, మేమేం దబ్బుతా, నువ్వే దబ్బాలని రూల్ ఏం లేదులేమా.
మాకు ఇట్టే
బాబాయ్ పన్నాడు
పోనీలే
ఆడ ఇసుకైనా అడ్డం పోయట కొంచెం
పోనీలే,
మా, నేను దొబ్బుతామా.
అట్నా అట్లా ఇసుకైనా అడ్డం పోయి అట్లా.
ఏం వద్దులే.
కట్ చేయాలా?
పైగెత్తు. అసలు నేను రాలేదన్నమాట.
ఇందాక నీకేమైందో చెప్పు.
నా కంట్లో యాసిడ్ పడింది చూడండి. ఇది ఎర్రగా ఉంది, ఇది తెల్లగా ఉంది. కుచ్చుకుంటాను, ఒత్తుకుంటాను. వాష్ వాష్రూమ్ కడుగుతా అంటే యాసిడ్ పడింది కంట్లో.
ఎందుకు పోతున్నా నేను?
ఏడు ఏడ్చిన కళ్ళు కనపడాలి నాకు. అడుగుడు.
కూర్చో అమ్మా, కూర్చో. మీ ఫ్లాష్ అయ్యి మీ కనపచ్చందే బాగా క్లారిటీగా.
కనపచ్చాను పిన్ని.
కూర్చో, ఫ్లాష్ అయ్యి. ఈ గబ్బులోనే ఇట్నే వండుకుంటుంది మా ఇట్ట. ఏం పర్వాలే, ఎన్ని సంవత్సరాలు తీయకున్నా కూడా.
అన్నీ
కన్ను పోయిందేమో అనుకున్నా నేను తెలుసా, అంత నొప్పి లేసింది. కనపరాలే నాకు మనుషులే కొద్దిసేపు.
కొంచెం తీసేసిన
ఏనమ్మా
తీసా.
ఏమా
ఇంకా.
Ready action.
పాలు కాంచుతా.
Cut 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 cut.
ఎందుకు
బాగా చెప్పండి డైలాగ్.
ఏం Dialogue చెప్పేంత ఇది లేదు లేసిని.
Ready steady action. Dialogue చెప్పు, డైలాగ్ చెప్పు. మరి గారెంట్
గోరింటాకు దేవుడు నా కన్ను నచ్చింది, చూసుకుంటుంది. అది డ్రాప్స్ ఉంటుంది. అసలు నా చూసుకుంటావమ్మా పాలు? చల్లమాట పెట్టమంటావా? బెడ్రూమ్లో పెడితే మీ నాన్న ఉండడే, అన్నీ తీస్తాడు.
అన్నీ నేను మట్టేచాలే.
ఇప్పుడు ఆడుంది బయట ఒకటి.
రెండు పడలేదా?
అన్నం పెట్టుకోకుండా
కట్ చేస్తామా?
ఆడికే లోపలికి పోయి ప్లేట్ ఆడేసేసి టీవీలో
ఏంది మనంత వచ్చింది?
నీళ్ళు నీకు ఎందుకో నాకు
Close your
ఏది టిఫిన్లో తీసుకుంటాను నీళ్ళు.
cut cut cut.
Charisma
ఏ ఏ
ఏంది ఏమిటి ఊరుకున్నట్టు అందరూ బెదిరిస్తున్నావే?
నేనేం బెదిరిలా,
పేపర్లు ఉన్నాయా ఆ పర్సన్కి?
తెలీదు.
ఆడికి
తెలియకుంటే ఆమెను తీయమని ఆమెను లెక్క అడుగుపో.
సరే తెస్తానులే నీకు. నువ్వు మనిషి అయితే నువ్వు వినేదానికే కాదు, నేను మరి తీసుకో.
నా బిందెలో నువ్వు మట్టేయడానికే.
ఫ్రిడ్జ్ తీసుకురమ్మా ఇడికి.
ఇదే
ఇదే కన్ను ఒకటి
ఆడ దీపాలు పడుతుంది, ఇక్కడ రావాలి మళ్ళా.
ఉమ్.
నీళ్ళు సరిపోతాయి.
చాలులే, ఇదంతా ఏమో మట్టుగా అవుతుంది.
దాంట్లో
దీంట్లో కొంచెం ఉంది, కాలు కిలో సగం ఉంటుంది. ఇప్పుడు తెస్తాను అవన్నీ.
రెడీ చేయాలి, అల్లం కావాలంటే
రెడీ చేయమని పో, ఏమో ఏం కావాలని అడుగుమని పో, అడుగు ముందు చెప్తారేమో. తప్పదు చరిష్మా.
ఇదేందట మీ.
ఇందాక ఆఫ్ చేసినాయి.
నచ్చంది కన్నంత, ఇదంతా ఇదంతా నచ్చింది.
మామూలే ఇంకా.
ఎక్కువ పడింది అది, ఇంకా డైరెక్ట్ పడాలా, లేకుండా ఉంటే సచ్చింది. ఆకలి అవుతుంది,
వేస్తుంది ఎక్కువ.
ఆకలి అవుతుంది.
అన్నం వేసినా వద్దులే.
కొంచెం సుబ్బుల తెచ్చింది నిన్న దగ్గర. కొత్తిమీర గిన్నె వేయలే ఇంకా నేనైతే ఎప్పటికి కూడా గిన్నె వేయలే ఎప్పటికి కూడా సుబ్బలతకి. ఇది ఆమెదే.
కలర్ఫుల్గా కనిపిస్తుంది సెల్లులో. సెల్లులో కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఆఫ్ చేయనా?
భావనే అసలు నాకు ఎప్పుడు ఇది కూడా ఉండదు కనీసం. సాటిస్ఫాక్షన్. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి
Seven fifty seven.
Seven fifty seven eight అవుతుంది అనమాట. ఆ తర్వాత నాకు చాలా పని ఉండే, అసలు ఓపిక లే ఓపిక లేదు అసలు, అంత పని ఉండే.
నాకు
చూపిస్తే ఇంకా డే అంతా ఫుల్ పోచిని పో ఫుల్లుగా పని ఉంటుందని.
వెళ్ళయ్యా.
ఇంకా కన్ను చూడండి, ఇది ఎర్రగా ఉంది, బగ్గిలాగా ఉందన్నమాట, వాసింది, ఫుల్ నొప్పిలేస్తుంది. సో ఇంకా ఈ రోజుతో ఈ వ్లాగ్ అనేది ముగిస్తున్నాను. మళ్ళీ రేపు తీస్తాను కొత్త వ్లాగ్, ఓకేనా? బాయ్. చాలా పని ఉంది, మా వదిన వాళ్ళు వచ్చినారు ఈరోజు. Bye all.